ఒక పల్లెటూర్లో హరి, గిరి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఇద్దరూ చిన్నప్పటినుంచి కలిసే పెరిగారు. హరికి మంచం మీద నుంచి లేవలేని అమ్మ ఉంది. రోజంతా కష్టపడి వాళ్ళమ్మని కంటికి రెప్పలా చూసుకునేవాడు. గిరి ఒక్కడే ఉంటాడు. గిరికి కొంచెం ఆశెక్కువ. ఏదైనా కనిపిస్తే ఇది ముందు నాకు అనేవాడు. హరి సరే అని ఊరుకునేవాడు. ఇద్దరు కలిసే పనికి వెళ్ళేవాళ్ళు. తిరిగి వచ్చేటప్పుడు కూడా ఇద్దరు కలిసే వచ్చేవాళ్ళు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు హరి ఇంట్లో పనంతా పూర్తి చేసి మంచం మీదున్న వాళ్ళమ్మకు తినడానికి అన్నం, తాగడానికి నీళ్లు పెట్టి
అమ్మా, నేను పనికి వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త. అన్నీ ఇక్కడే పెట్టాను, తినడం మర్చిపోకు
అంటూ ఉంటే వాళ్ళమ్మ
మంచం మీద నుంచి కాలు కూడా కింద పెట్టని పరిస్థితి లేదు. నాకేం జాగ్రత్తలు చెప్తావు నాయనా? అడవి దాటి పనికి వెళ్తున్నావు, దూర ప్రయాణం. వచ్చి వెళ్ళేటప్పుడు నువ్వు జాగ్రత్త. అడవిలో ఏ ఉంటాయో ఏం వస్తాయో తెలీదు.
పర్లేదమ్మా, నాకు తోడుగా గిరి ఉన్నాడు కదా, ఇద్దరం కలిసి వెళ్తున్నాం.
అలాగే వెళ్ళు.
వస్తాను
అంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాడు. ఇంటి ముందున్న తన సైకిల్ తీసుకుని తోసుకుంటూ నడుస్తూ ఉన్నాడు. నడుస్తూ నడుస్తూ ఇంకో ఇంటి ముందుకు వచ్చి
గిరి, గిరి
అంటూ గట్టిగా పిలుస్తూ ఉన్నాడు. గిరి ఇంట్లో నుంచి బయటికి వస్తూ
ఎందుకురా అరుస్తున్నావు? వస్తూనే ఉన్నాను కదా.
తొందరగా రారా, ఇప్పటికే ఆలస్యమైంది.
అరగంట ముందెళ్ళి పని చేస్తే ఎక్కువ డబ్బులేం ఇవ్వట్లేవాడు.
పనిచ్చినోడిని ఎందుకు రాలా అంటావు?
పని ఇస్తే అనకూడదా? నువ్వు నీ సొల్లు. పదా.
సరే పద.
అంటూ ఇద్దరూ సైకిల్ మీద వెళ్తూ ఉన్నారు. దారిలో మాట్లాడుకుంటూ
రే, సాయంత్రం తొందరగా వద్దాం.
ఎందుకు, ఏదైనా దావతుందా?
దావతుంటేనే తొందరగా రావాలా?
మేమంతేలే.
అంటూ గొణుక్కుంటూ ఉన్నాడు.
చీకటి పడకముందే వచ్చేయాలరా, ఇంటి దగ్గర అమ్మ ఒక్కతే ఉంటుంది కదా.
సర్లే చూద్దాం పదా.
అంటూ ఇద్దరూ వెళ్తూ ఉన్నారు. పని దగ్గరకు వచ్చి పని పూర్తి చేసుకుని సాయంత్రం మళ్ళీ ఇద్దరూ కలిసి తిరుగు ప్రయాణం అయ్యారు. తొందరగా వద్దామని ఎంత ప్రయత్నించినా ఆలస్యమైంది. వచ్చే దారిలో కొంచెం దూరం నడవగానే చీకటి పడింది. చీకట్లోనే ఇద్దరూ సైకిల్ తొక్కుతూ వస్తుంటారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా వర్షం మొదలైంది. అంతే, ఇద్దరూ
రే రే, ఏంట్రా వర్షం ఇలా వచ్చింది?
అది అలాగే వస్తుంది కానీ పద పద, ఆ చెట్టు కిందకు వెళ్దాం.
అంటూ చెట్టువైపు వెళ్తూ ఉన్నాడు.
ఇద్దరూ ఓ చెట్టు దగ్గరికి వచ్చి ఆగారు. వర్షం పడుతూనే ఉంది.
ఇప్పటి వరకు చుక్కలే ఉన్నాయి, ఒక్కసారిగా మబ్బులు కమ్మేశాయంట్రా.
ఏమోరా, చూస్తుంటే ఈ వర్షం ఇంకా ఎక్కువయ్యేలా ఉంది.
అవును.
అంటూ ఉండగా ఉరుములు మెరుపులు వస్తూ ఉన్నాయి. హరి భయంగా అటు ఇటు చూస్తూ ఉన్నాడు. కొంచెం దూరంలో ఏదో కొండలా కనిపించింది. అది చూసి,
రే, అక్కడేదో గుహలా ఉంది, పద అక్కడికి వెళ్దాం. ఉరుముతున్నప్పుడు చెట్ల కింద ఉండటం అంత మంచిది కాదు.
ఏంటి గుహానా? ఊరుకోరా బాబు, ఇది అసలే అడవి. ఆ గుహలో ఏ జంతువో ఉందనుకో ఇంక అంతే.
ఏముండదురా, పద.
కావాలంటే నువ్వెళ్ళు, నేను రాను.
సరే, నువ్విక్కడే ఉండు, నేనెళ్ళి చూస్తాను. ఏం లేకపోతే పిలుస్తాను, వచ్చేయ్.
సరే మంచిది, వెళ్ళు.
అని గిరి అక్కడే ఉండి హరిని అక్కడి నుంచి పంపిస్తూ ఉన్నాడు. హరి ఒక్కడే వర్షంలో గృహ కనిపిస్తున్న వైపు పరిగెడుతూ ఉన్నాడు. గుహ దగ్గరకు వచ్చాడు. మెల్లగా గుహలోపలికి వచ్చాడు. లోపల ఏం లేదు, అంతా చీకటి. జంతువులేం లేవని గ్రహించాక గిరి కోసం
రేయ్ గిరి, ఇక్కడ జంతువులేం లేవురా, వచ్చేయ్
అంటూ గట్టిగా కేకలు వేశాడు. కాని గిరి నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పిలిచి పిలిచి
ఏమైంది వీడికి? వర్షం చప్పుడుకు మాటలు వినిపించట్లేదా? పోని వాడి దగ్గరికెళ్ళి పిలుచుకొద్దామా?
అనుకుని ఒక్క క్షణం ఆగి
పాపం, వర్షంలో ఎలా ఉంటాడు, పిలుచుకొద్దాం
అనుకుంటూ బయటికి రావడానికి ట్రై చేశాడు. కాని వర్షం ఎక్కువై గుహ ముందు నుంచి భారీగా వరద పోతుంది. అందులో అడుగు పెడితే ఆ వరదకు కొట్టుకుపోయేలా ఉంది. దాంతో హరి వెళ్ళడానికి భయపడి అక్కడే ఉండి
రేయ్ గిరి, ఉన్నావా? రేయ్ నిన్నే
అంటూ గట్టిగా పిలుస్తూ ఉన్నాడు. గిరి అస్సలు పలకట్లేదు. పిలిచి పిలిచి అలసిపోయి
ఇంటికేమైనా వెళ్ళిపోయాడా? అంతే కావచ్చులే
అనుకుంటూ వెనక్కి తిరిగి గుహలోకి వెళ్ళి ఓ చోటు చూసుకొని కూర్చున్నాడు. బయట వర్షం పడుతూ ఉంది. హరి ఒక్కడే గుహలో ఉన్నాడు. చూస్తూ చూస్తుండగానే హరి కళ్ళు మూతపడ్డాయి. నిద్రలోకి జారుకున్నాడు. తెల్లారి వర్షం తగ్గింది. వరద నీరు ఆగిపోయింది. హరికి మెలకు వచ్చింది. నిద్రలేచి ఆశ్చర్యంగా గుహలో చూస్తూ ఉన్నాడు. గుహలో జంతువుల ఎముకలవి కనిపించాయి. వాటిని చూసి హరి భయపడ్డాడు. వెనక్కి వెళ్దామనుకుని నడుస్తూ ఉండగా అతని కళ్ళకి ఏదో మెరుపు తాకింది. ఆ మెరుపు తాకడంతోటే హరి అక్కడే ఆగి మెరుపు వస్తున్న వైపు చూశాడు. నేల మీద సూర్యకిరణాలు పడి మెరుస్తూ ఉన్న ఒక బిళ్ళ కనిపించింది. హరి ఆశ్చర్యంగా ఆ బిళ్ళని చేతిలో తీసుకుని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అది బంగారు నాణెం.
ఈ పాడుబడిన గుహలో బంగారు నాణెమా?
అంటూ ఆ బిళ్ళని పట్టుకొని గుహలో చుట్టూ చూస్తూ ఉన్నాడు. అలా చూస్తూ ఉండగా ఒకచోట గుహ రాయికి బాణపు గుర్తు కనిపించింది. ఆ గుర్తుకు ఇంకొంచెం దూరంలో ఇంకొక గుర్తు ఉంది. అది చూసి హరి ఆశ్చర్యంగా
ఈ గుహలో ఏదో బంగారు నిధి ఉన్నట్టుందే. ఇప్పుడే వెళ్ళి గిరిని తీసుకొచ్చి ఆ నిధిని వెతికి పట్టుకోవాలి
అనుకుంటూ గుహలో నుంచి బయటకు వచ్చి చెట్టు దగ్గర పడిపోయి ఉన్న తన సైకిల్ తీసుకుని గబగబా ఇంటికి బయలుదేరాడు. ఊర్లోకి వచ్చి తన ఇంటికి వెళ్లకుండా నేరుగా గిరి ఇంటికి వచ్చాడు. వచ్చి
గిరి, గిరి, రేయ్
అంటూ గట్టిగా పిలిచాడు. గిరి ఇంట్లో నుంచి బయటికి వస్తూ హరిని చూసి
రేయ్, నువ్వింకా బతికే ఉన్నావా? ఆ గుహలో ఏ జంతువో చంపి నిన్ను తినేసి ఉంటుందిలే అనుకున్నానురా బాబు
అన్నాడు. ఆ మాటకు హరి ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి,
ఆ సంగతొదిలేగాని ముందు నేనేం తెచ్చానో చూడు.
ఏం తెచ్చావు? గుహలో అస్థిపంజరాలు ఏమైనా పట్టుకొచ్చావా?
ఎదవా, ముందిది చూడు.
అంటూ తన చేతిలో ఉన్న బంగారు నాణాన్ని చూపించాడు. అది చూసి గిరి ఆశ్చర్యంగా
ఏంట్రా ఇది?
బంగారు నాణెంరా, ఆ గుహలో దొరికింది
అనగానే గిరి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. మనసులో
ఛ, రాత్రి వీడితో పాటు వెళ్తే ఈ బిళ్ళ నాకే దొరికేది
అని మనసులో గొణుక్కుంటూ ఉన్నాడు.
ఇదొక్కటే కాదు, అక్కడ పెద్ద బంగారు నిధే ఉన్నట్టుందిరా.
నిదా? ఊరుకోరా, నువ్వు ఏ కాలంలో ఉన్నా అనుకుంటున్నావు? నిధి లేదు గిది లేదు, ఎవడో అడవిలో పడేసుకుని ఉంటాడు, వరదకు అది కొట్టుకుని వచ్చింది అంతే. నిధి లేదు ఏం లేదు.
రే, అలా కాదురా, నిజంగా అక్కడ నిధుంది. ఆ నిధిని చూపించే మార్గాలు కూడా ఆ గుహరాళ్ల మీద చెక్కు ఉంది. మనం ఆ ఆనవాళ్లు పట్టుకుని వెళితే ఖచ్చితంగా మనకి నిధి దొరుకుతుంది.
కావాలంటే వెళ్ళి నువ్వు తవ్వుకొచ్చుకోరా బాబు, నాకంత ఓపిక లేదు.
నువ్వే మనిషివిరా, బంగారం నిధిరా అంటే ఓపిక లేదంటావు.
నిధులు అనేది ఉత్తమ మాట, అంత అబద్ధం, నేను నమ్మను.
సరే, నీ ఇష్టం.
ముందు నువ్వు వెళ్ళి మీ అమ్మని చూడు. అసలే రాత్రంతా రాలేదని ఆమె కంగారు పడుతూ ఉంటుంది. వెళ్ళి ఈ రోజంతా ఆమెతో పాటు ఉండు.
సరే
అంటూ అక్కడ్నుంచి వెళ్తూ ఉన్నాడు. హరి అక్కడ్నుంచి వెళ్ళగానే గిరి ఒక్కసారిగా,
అమ్మో, బంగారు నిధి, వీడు మళ్ళీ అక్కడికి రాకముందే మనం మొత్తం తవ్వుకొచ్చేయాలి
అంటూ అక్కడ్నుంచి పలుగు పార పట్టుకుని వెళ్తూ ఉన్నాడు. రాత్రి వర్షంలో చూసిన గుహ దగ్గరకు వచ్చాడు. గుహ బయట నిలబడి గుహని చూస్తూ ఉన్నాడు.
రాత్రి ఏమో అనుకున్నాను కానీ గుహ నిజంగానే భయంకరంగా ఉంది.
అనుకుంటూ మెల్లగా గుహలోకి వెళ్తూ ఉన్నాడు. గుహలోకి వచ్చి గుహరాళ్ల మీద చెక్కిన గుర్తుల ఆధారంగా లోపల తిరుగుతూ ఉన్నాడు. లోపల జంతువుల ఎముకలు, గబ్బిలాలు చూడ్డానికి భయంకరంగా ఉంది. అయినా కాని గిరి భయపడకుండా లోపలికి వెళ్తూ ఉన్నాడు. చివరి గుర్తు దగ్గరకు వచ్చి
ఈ గుర్తు ఇక్కడే నిధి ఉన్నట్టు చూపిస్తుంది, కానీ ఇక్కడేం లేదు
అంటూ చుట్టూ చూసి నేలవైపు చూశాడు. చేతిలో ఉన్న పలుగుతో నేలను తవ్వుతూ ఉన్నాడు. తవ్వుతూ మట్టంతా పారుబోస్తూ ఉన్నాడు. అలా చాలాసేపు తవ్వాడు. అక్కడ చాలా పెద్ద గుంత ఏర్పడింది. తవ్వి తవ్వి గిరికి ఆయాసం వచ్చేసింది.
అమ్మా, ఉష్, ఎంత తవ్వినా నిధి వచ్చేటట్టు లేదు. చల్, ఇక్కడ అసలు నిధి లేదు, ఏం లేదు. ఈ రాళ్ల మీద ఎవడో పనికిమాలినోడు గీతలు గీసినట్టున్నాడు. ఛా, నిధి ఉందని నమ్మి పిచ్చోడిలా తవ్వుతున్నా. నిధి లేదు, ఏం లేదు, పో
అంటూ పలుగు పార అక్కడే పడేసి ఆయాసపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాడు. సరిగ్గా గుహ బయటకు రాగానే ఎదురుగా హరి ఉన్నాడు. హరిని చూసి గిరి ఆశ్చర్యపోయాడు.
ఏరా, నువ్వేంటిక్కడా?
అంటే అది చిన్నప్పటి నుంచి గుహలు ఎలా ఉంటాయో ఎప్పుడు చూడలేదు. ఒకసారి చూసెళ్దామని వచ్చా.
రేయ్, నాకు తెలుసురా నువ్వు నిధి కోసమే వచ్చావని.
అనగానే గిరి ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు.
నాకు నీ గుణం తెలుసురా, కాని ఏం చేస్తాం, చిన్నప్పట్నుంచి కలిసి పెరిగామని నువ్వేం చేసినా ఎన్ని మాటలన్నా ఊరుకున్నాను.
గిరి ఏం మాట్లాడకుండా వింటూ ఉన్నాడు.
రాత్రి వర్షం పడుతున్నప్పుడు నువ్వు నా మాటలు విని కూడా వీడు పోతే పోయాళ్లే అనుకుని నువ్వు రాలేదు. తెల్లారి నాకు నేనుగా నేను చూసిన నిధిలో నీక్కూడా వాటా ఇద్దామని నీ దగ్గరికి వస్తే నీదంతా ఒక్కడవే కొట్టేద్దామని మనసులో అనుకుని నిధి లేదు ఏం లేదు, వెళ్ళి అమ్మతో ఉండు అని చెప్పావు.
గిరి ఆశ్చర్యంగా వింటూ ఉన్నాడు.
చిన్నప్పటినుంచి ఇద్దరం కలిసే పెరిగాం కదరా, నేను కనిపెట్టిన రహస్యమే కదా, ఇద్దరం పంచుకుంటే ఏమయ్యేది?
అవునరా, అన్నీ కావాలనే చేశా. ఇప్పుడేంటి పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం కలిసి పెరిగాం అంటున్నావు. చిన్నప్పటి నుంచి నేనేం నువ్వు కావాలని నీ దగ్గరికి రాలేదు, నువ్వే వచ్చావు.
అవునరా, అది నా తప్పని ఇప్పుడే అర్థమైంది.
తెలిసింది కదా, మూసుకొని పోరా, నువ్వు నీ బోడి స్నేహం. పో పో పో.
అంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాడు. హరి ఒక్క క్షణం అక్కడే నిలబడి వెళ్తున్న గిరివైపు చూస్తూ ఉన్నాడు. గిరి అక్కడి నుంచి వెళ్ళగానే
నీలాంటి మోసగాళ్లకు దొరికేది కాదురా నిధి.
అంటూ లోపలికి వెళ్తూ ఉన్నాడు. గిరి తవ్విన చోటుకు వచ్చి ఆ గొంతులోకి దిగి గుణపంతో ఒక్కటే పోటు వేశాడు.
ఆ గుణపానికి ఏదో తాకినట్టు అనిపించింది. గుణపం పక్కన పడేసి చేత్తో మట్టిని పక్కకి అంటూ ఉన్నాడు. అక్కడ ఓ పెట్టి ఉంది. ఆ పెట్టిని బయటికి తీశాడు. అందులో చాలా బంగారం ఉంది. అది చూసి హరి ఆనందంతో మురిసిపోతూ ఉన్నాడు. అలా ఒక వర్షం 25 ఏళ్లుగా స్నేహం చేస్తున్న గిరి చెడు స్వభావాన్ని బయటపెట్టడమే కాకుండా హరి 25 ఏళ్లుగా అనుభవిస్తున్న పేదరికాన్ని కూడా పోగొట్టింది. హరి దొరికిన బంగారంతో వాళ్ళమ్మకు మెరుగైన వైద్యం చేయించి ఆమెను నడిపించేలా చేసి అదే ఊర్లో పెద్ద భవంతి కట్టుకొని మహారాజులా ఉంటూ సాయం అని వచ్చిన వాళ్ళకి సాయం చేస్తూ సంతోషంగా ఉన్నాడు. గిరి మాత్రం స్నేహితుడి హరి అనుభవిస్తున్న సంపదను చూసి కుళ్ళుకుంటూ ఉండేవాడు. ఇది స్వార్థం నిస్వార్థంగా ఉన్న ఇద్దరి స్నేహితుల కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Tales Planet Telugu.
Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.